పై ఫోకస్, జిల్లాలపై ఫోకస్ పెడుతూ ఉన్నారు. ప్రభుత్వ నిర్దేశిత ప్రణాళికలు అమలుకు ప్రత్యేక అధికారులు, 5 జోన్లకు స్పెషల్ సిఎస్ స్థాయి ఉన్నతాధికారులు, జిల్లాల ఇన్ఛార్జీలుగా సీనియర్ అధికారులు, మరింత పారదర్శకంగా ప్రతిష్టాత్మక పథకాల అమలు, ఒకరోజు పల్లె నిద్ర, జోన్లలో నెలవారీ, జిల్లాల్లో 15 రోజులకు ఒకసారి సమీక్షలు, అక్కడికక్కడే ప్రజా సమస్యల పరిష్కారం, మార్గదర్శకాలు విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పాలనా వ్యవహారాలపై ప్రభుత్వం మరింత ఫోకస్ పెట్టింది. అన్ని జిల్లాల సమగ్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. జిల్లాల్లో అందుబాటులో ఉన్న వనరులు వినియోగం, ప్రజల తక్షణ అవసరాలు, గ్రామాలు పట్టణాల్లో మౌలిక వసతుల కల్పన, సమస్యల తక్షణ పరిష్కారంతో పాటు ప్రతిష్టాత్మకంగా పథకాల అమల్లో జాప్యాన్ని నియంత్రించి పారదర్శకంగా అమలు చేయడం ద్వారా కూడా సుపరిపాలన దిశగా అడుగులైతే వేస్తుంది. గత నెలలో శాసనసభ బడ్జెట్ సమావేశాలు అనంతరం 2 రోజుల పాటు సాగిన జిల్లా కలెక్టర్ల సదస్సు సందర్భంగా ముఖ్యమంత్రి అయితే ఈ విధంగా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి దిశానిర్దేశాలు అయితే జారీ చేశారనమాట. ఖచ్చితంగా పల్లె నిద్రలు అయితే ఉంటాయి. అదేవిధంగా దాంతోపాటు జోన్లకు సంబంధించి కూడా స్పెషల్ స్థాయి అధికారులను కూడా వేస్తూ ఉన్నారు. జిల్లా ఇన్ఛార్జీలకు సంబంధించి సీనియర్ అధికారులు అయితే నియమిస్తూ ఉన్నారు. ఒకరోజు పల్లె నిద్ర చేయాలి. 15 రోజుల పాటు మనకి 15 రోజులకు ఒకసారి అయితే మనకి జోన్లోను జిల్లాలోను కూడా అయితే ఈ విధంగా సమీక్షలు అయితే ఉంటాయని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి రాబోయే రోజుల్లో ఉద్యోగులకు సంబంధించి జిల్లాల్లో ఫోకస్ అయితే చేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.